అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశాడు.
వాలంటీర్ల ద్వారా కూడా మొన్న ఫస్ట్ టైం రిటర్నింగ్ ఆఫీసర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు మా అధ్యక్షులు రెడ్డిమణి గారు అదే పని మీద రిటర్నింగ్ ఆఫీసర్ గారితో సుమారు 20 నిమిషాలు ఆర్గ్యుమెంట్ చేశారు. వాలంటీర్లతో మీరు పెన్షన్లు ఇప్పిస్తారు, మేము వచ్చి కంపల్సరీ అడ్డుకుంటాం. రిటర్నింగ్ ఆఫీసర్ గారు స్పందించే తీరు చూసి ఆయన చేతిలో కూడా లేదని అర్థం చేసుకుని మేము చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ, నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా clear guide lines election commission ఇచ్చింది.
వాలంటీర్లు పని చేయకూడదు, పని చేయకూడదు, పని చేయకూడదు అని ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి వాలంటీర్లు ఇంటి దగ్గరికి పోయి ఇస్తున్న పెన్షన్ కూడా ఆపేసినారు. ఆపేసి అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్ని వాళ్ళకి ఇబ్బందులు పెట్టి సచివాలయం దగ్గరికి పోయి తీసుకునేలా చేసినారు.
దీన్ని చూసా కదా ఆపింది నువ్వు.
పోయేకాయలప్ప తూకి ఆటోల కుసపప్పుల ఆ దించల తిరిగి పోయి తీసుకొని పోవాల, తిరిగి ఎక్కల.
చంద్రబాబు, ఈ రోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఖచ్చితంగా సీఎం జగన్ గారిని సీఎం చేస్తాం ఖచ్చితంగా. నీకు దమ్ముంటే బస్సులో వస్తావో, డొక్కు సైకిల్ తొక్కుకుంటూ వస్తావో, కుప్పంకి రా, తేల్చుకుందాం. భరత్ అన్ని ఖచ్చితంగా గెలిపేస్తాం, జగన్ గారిని ఖచ్చితంగా సీఎం చేస్తాం. రా చూసుకుంటాం చంద్రబాబు, దమ్ము ధైర్యం ఉంటే.
ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో దాదాపు 1000 మందికి పైగా వాలంటీర్లు రిజైన్ చేసినాము. దీన్ని చూసుకొనే చంద్రబాబు నాయుడు మమ్మల్ని చాలా ఎవరిని ఓట్లు అడిగకపోకుండా చేస్తా అన్నాడు. ఇప్పుడు ఇంక మమ్మల్ని ఎవడు ఆపేవాడు లేడు. సీఎం గా మా జగనన్న గెలిపించుకుంటాము. మా కుప్పం నియోజకవర్గంలో మా భరత్ అన్నని గెలిపించుకుంటాము. ఎంతకైనా పోరాడడానికి రెడీ. జై జగన్, జై భరత్ అన్న.
వాలంటీర్లు మేము అందరూ రిజైన్ ఇచ్చేసినాము. ఇప్పుడు మేము ప్రజల్లో కార్యకర్తలము. మేము ప్రజల్లోకి వెళ్ళి భరత్ అన్నని గెలిపిస్తాము, జగన్మోహన్ రెడ్డి అన్నని గెలిపిస్తాము. ఇప్పుడు నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే ఆపు మమ్మల్ని.